నెక్స్ట్, యాకోబుకి పిల్లలు ఎంతమంది? ఎంతమంది? 12. ఆడపిల్లలు లేరా? ఒక అమ్మాయి ఉంది. మరి ఇంకో చోట ఆడపిల్లలు అని అన్నాడేంటి? కుమార్తెలు అన్నాడు కదా. అది ఒక మిస్టరీ, ఇంకో ఉన్నారేమో. సరే, బైబిల్ కుమార్తెలు అని అందంటే అది కూడా ఏదో ఆలోచన ఉంది, దాన్ని మనం గౌరవించాలి. సరే, ఇప్పుడు ఈ 12 మందిలో ఎంతమంది తల్లులు 12 మంది పిల్లల్ని విత్ దీనాతో సహా ఎంతమంది పిల్లలు యాకోబుకి ఇంతమంది పిల్లల్ని కలగటానికి ఎంతమంది భార్యలను వాడుకున్నాడు చెప్పాలి. ఒక్క నిమిషం, మళ్ళొకసారి మీరు ఆలోచించండి, వాళ్ళకి పాసాన్ అయిపోయింది. చెప్పండి, వాళ్ళకి వెళ్ళకముందే చెప్పండి. యాకోబుకి ఎంతమంది తల్లుల్ని దేవుడు అట్లాగా 13 పిల్లలు వారికి కలగడానికి దేవుడు ఉపయోగించుకున్నాడు. ఒక్క నిమిషం చూడండి. ఓకే, బాయ్ చెప్పండి. నలుగురిలో సొంత భార్యలు ఎంతమంది? వాళ్ళ పేర్లు. సొంత భార్యలు లేయా, లేయా, రాహేలు. ఓకే, ఉప భార్యలు ఎంతమంది? ఇద్దరు. వాళ్ళ పేర్లు చెప్పండి. అటు ఇటు తలకాయ బైబిల్ తీసుకోండి, తీసుకుని చెప్పండి. ఎందుకు అంత అంత ఇబ్బంది పడాల్సిన పని ఏంటి? ఇదేమి ఇన్విజిలేటర్ ఏమి రాలేదు, డీబార్ సిస్టమ్ ఏమి లేదు ఇక్కడ. మీరు హ్యాపీగా తీసి ప్రశాంతంగా చక్కగా వివరంగా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. మీకు తెలియాలనే కదా బైబిల్ అర్థం అవ్వాలి. 37వ అధ్యాయం 2వ వచనం చూడండి. 37:2, 37:2. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను, జిల్ఫా కుమారుల యొద్దను, బిల్హా జిల్ఫా వాళ్ళు ఉపభార్యలు, భార్యలే ఉపభార్యలు, దాసీలను భార్యలుగా ఇచ్చారు పిల్లల కోసం. ఆవిడకి ఎంతమంది? నలుగురైనా. జిల్ఫా తర్వాత జిల్ఫా బిల్హా. ఇలాగా దేవుడిచ్చిన భార్యలు. సరే, ఓకే. అబ్రహాం ఎన్నేళ్ళు జీవించాడు? చూసేనే చెప్పొచ్చు. ఆది కాండము ఎవరు స్పీడ్గా చెప్తారో వాళ్ళు కరెక్ట్గా. 24వ అధ్యాయం, 25వ అధ్యాయం, ఆది కాండం 25వ అధ్యాయం స్పీడ్గా చెప్తే బాగుండిద్ది. ఎన్నేళ్ళు జీవించాడు స్పీడ్గా? బాయ్స్ గర్ల్స్ ఎవరు చెప్తారు? Okay, right, okay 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 okay. Girls చెప్పేస్తున్నారు. 175 7వ వచనంలో ఉండిద్ది. అబ్రహాం బ్రతికిన సంవత్సరములు 175. నెక్స్ట్ బాయ్స్ అన్న గెలవాలి. ఓకే. ఇస్సాకు బ్రతికిన సంవత్సరాలు ఎన్ని? ఇస్సాకు జీవించిన సంవత్సరాలు స్పీడ్గా ఎక్కడ చెప్పాలి ఇప్పుడు? ఓహో, అది చెప్తాను, స్పీడ్గా చెప్పాలి. ఎవరు చెప్తారు మరి? ఆది కాండము 35వ అధ్యాయము, అధ్యాయమే చెప్తున్నా నేను. ఆది కాండం 35వ అధ్యాయం. ఓకే, బాయ్ చెప్పేసినారు, చెప్పారు. రిఫరెన్స్ చెప్పు, వచనం అధ్యాయం చెప్పాము. 35 20 20 28. ఎన్నేళ్ళు నువ్వు చెప్పింది? 180. బాయ్స్కి మార్క్ ఇచ్చేద్దాం. ఓకే, మూడోది, ఇస్సాకు బ్రతికిన సంవత్సరాలు అయిపోయినాయి, అబ్రహాం బ్రతికిన సంవత్సరాలు అయినాయి. ఇస్సాకు అబ్రహాం ఎన్నేళ్ళు? 175, ఇస్సాకు 180. ఆది కాండము 35:28 ప్రకారంగా. ఓకే, ఇప్పుడు యాకోబు బ్రతికిన సంవత్సరంలో మొత్తానికి సాధించారు. ఎట్లా చెప్పండి? 147 రైట్ ఆన్సరే. ఎట్లా చెప్పండి? 47. అవును, 17 సంవత్సరములు అని అన్నాడు. అతడు టోటల్ జీవించిన సంవత్సరాలు 147. కానీ నేను అధ్యాయం చెప్పలేదు, కానీ ఎతికారు, సాధించారు మొత్తానికి. Thank you. అట్లాగా బైబిల్లో వెతకాలి, సాధించాలి. తద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యం చదువువారును, దేవుని వాక్యం వినువారును, దేవుని వాక్యం గైకొనువారును బ్లెస్డ్ వన్ అని ఉంది ప్రకటన 1:3. చదువువారు, వినువారు, గైకొనువారు ధన్యులు. తెలుగులో ధన్యులని, ఇంగ్లీష్లో బ్లెస్డ్ వన్, ఆశీర్వదించబడిన వారు. కనుక ఎంతసేపు మనం కాసేపు పాటలతో, కాసేపు వాక్య భాగముతో, అలాగా క్విజ్తో ప్రభు సమయాన్ని గడిపాము. దేవుడి సమయాన్ని దీవించును గాక. ఇప్పుడు దేవుని వాక్య పరిచర్యలోకి వెళదాం.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.